Hi friends, welcome back to our channel P K vlogs. ఈరోజు నేను చెన్నై నుండి హైదరాబాద్కు ఫ్లై చేస్తున్నాం. మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది. ఇప్పుడు జర్నీ మీకు చూపించబోతున్నాను. ఇప్పుడే నేను చెన్నై నుంచి స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు మౌంట్ రోడ్లో వెళ్తున్నాం. ఇది ఫుల్ మౌంట్ రోడ్. ఇప్పుడు నేను సైదాపేటలో ఉన్నాను. ఇది సైదాపేట్ మెట్రో స్టేషన్. ఇదంతా మౌంట్ రోడ్ అంటారు. ఇది తమిళనాడు ఓపెన్ యూనివర్సిటీ. ఈ బిల్డింగ్ అండర్ గ్రౌండ్ నుంచి పైకి వెళ్ళడానికి పైకి వస్తుంది ఇక్కడ నుంచే మెట్రో, చెన్నై మెట్రో రైల్. ఇదే అది. ఇది airport వరకు వెళ్తుంది మెట్రో. ఇది ఇప్పుడు గిండి రోడ్ అన్నమాట, airport రోడ్. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లెఫ్ట్లో వెళ్తే రాజ్భవన్, రైట్లో వెళ్తే airport వస్తుంది. మళ్ళీ ఇక్కడ కొంచెం దూరం వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనకు వేలాచేరి వస్తుంది. ఇప్పుడు నేను గిండి రూట్లోనే వెళ్తున్నాను. ఏడు కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి airport. ఇది ఫుల్ airport రోడే. ఇప్పుడు మనకు వచ్చే జంక్షన్ వచ్చేసి
ఈ ఏరియా మొత్తం కత్తిపుర జంక్షన్ అంటారు.
టోటల్ కన్ఫ్యూజ్గా ఉంటాయి, అన్ని ఫ్లైఓవర్స్ ఉంటాయి. వెళ్తూనే ఉండాలి. ఇది ఆలందూర్ మెట్రో స్టేషన్ అన్నమాట. ఇది అక్కడ ఉన్నాం మనం ప్రజెంట్. airport కొంచెం దగ్గరలోనే ఉన్నాం.
మనకి ఆల్మోస్ట్ airport వచ్చేసింది, ఎంటర్ అవ్వబోతున్నాం. ఇదే Chennai international airport. Domestic, international రెండు ఒకే దగ్గర ఉంటాయి, పక్క పక్కనే. లోపలికి ఎంటర్ అయ్యాం. ఇదంతా airport ఏరియా. మన టీ ఫోర్కి వెళ్ళాలి, మనది టెర్మినల్ ఫోర్. మిట్ట మధ్యాహ్నం, ఎండ హెవీగా ఉంది. ఇదంతా airport ఏరియానే. ఇక్కడ మెట్రో స్టేషన్ కూడా ఉంటుంది. ఇదంతా మెట్రో స్టేషనే. లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇంకొచ్చేసింది ఇంకొంచెం. మనకు రైట్ సైడ్ ఒక ఫ్లైఓవర్ వస్తుంది, దాని పైనుంచి వెళ్ళిపోవాలి. ఇదే ఆ ఫ్లైఓవర్. వచ్చేసాం airport లోపలికి. ఇదే airport లోపల బోర్డింగ్ పాసెస్ తీసుకోవాలి. మా కూతురు బోర్డింగ్ పాస్ దగ్గర పడిపోయింది, దెబ్బ తాకిందని అడిగితే లేదని చెప్పింది. బాయ్ చెప్తుంది నాకు. సెక్యూరిటీ చెక్ అయిపోయింది ఆల్మోస్ట్. లోపలికి వచ్చేసాం. సెక్యూరిటీ చెక్ అయిపోయి ఇక్కడ కొంచెం ఖాళీగా ఉంది airport. ఇది ఓన్లీ ఎయిర్ ఇండియాకి సంబంధించిన ఫ్లైట్లకి ఖాళీగా ఉంది airport. ఇప్పుడు బోర్డింగ్ అవుతుంది. పికప్ చేసుకోవడానికి బస్ వచ్చింది, బస్సులోకి ఎక్కుతున్నాం. ఓకే, మన ఫ్లైట్ దగ్గరికి తీసుకెళ్తుంది బస్సు.
ఇదంతా airport. మన ఫ్లైట్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. ఏదో ఎయిర్ ఇండియా పెద్ద ఫ్లైట్ నించొని ఉంది, ఇది మనది కాదు. ఇదంతా airport చాలా పెద్దగా ఉంది. మన ఫ్లైట్ దగ్గరకు వచ్చేసాం ఇప్పుడు. ఫ్లైట్ ఇదే మన ఫ్లైట్. లోపలికి వెళ్తున్నాం. మన ఫ్లైట్ నేమ్ చెప్పడం మర్చిపోయాను, అలయన్స్ ఎయిర్లైన్స్. దాంట్లో వెళ్తున్నాం. రన్వే పైకి వెళ్తుంది ఫ్లైట్. ఓకే, చాలా ఎండగా ఉంది కాబట్టి కొంచెం క్లారిటీ మిస్ అయింది వీడియో. కొద్దిసేపట్లో టేక్ ఆఫ్ అయిపోతుంది మన ఫ్లైట్. ఇంకా రన్వే మీదనే ఉన్నాం. ఓకే, హైదరాబాద్లో ల్యాండ్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇదే Hyderabadairport. బయటకు వచ్చేసాం ఫ్లైట్ దిగేసి. ఇదంతా Hyderabadairport. ఇది చాలా పెద్ద airport. మనం బ్యాగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి బెల్ట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇవన్నీ బెల్ట్స్ అన్నమాట. మన బ్యాగులు ఇక్కడే కలెక్ట్ చేసుకోవాలి. మన బ్యాగ్స్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఆయమ్మో, ఇది హైదరాబాద్ బయటకు వచ్చేసాక ఇది చాలా పెద్ద airport హైదరాబాద్ది, బాగుంది. కొంచెం ఈవినింగ్ అయిపోయింది బాగా. ఫుల్ పచ్చగా ఉంది రోడ్ మొత్తం, ఎటు సైడ్ చూసినా బాగా మెయింటైన్ చేస్తున్నారు airport. ఇంకా airport ఏరియాలోనే ఉన్నాం మనం హైదరాబాద్లో. ఇది ఫుల్ Hyderabadairport రోడ్ ఇది. ఇదంతా airport రోడ్. ఇంకా ఇదంతా ఔటర్ రింగ్ రోడ్, ఓఆర్ఆర్ అంటారు. చాలా పెద్ద రోడ్ ఇది. ఇదంతా ఓఆర్ఆర్ఏ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.